హాయ్ హలో నమస్తే. వర్షాలు వస్తూ ఉన్నాయి కదండి. మరి వర్షాలు వస్తూ ఉంటే ఈ చల్ల చల్లగా ఉండే క్లైమేట్కి ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా. స్పైసీగా తినాలనిపిస్తుంది అని చెప్పేసి మేమైతే ఇవాళ పూరి అలాగే చోలే కర్రీ చేశాను. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. దీనికి బతూరా కూడా చేస్తారు, ఇదైతే మైదాతో చేస్తారు, అంత ఇష్టం ఉండదని చెప్పేసి నేనైతే పూరి చేశాను. శనగలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇవి కూడా వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతాయి. చాలా తక్కువ మసాలాతో ఇలా థిక్ గ్రేవీగా రావాలంటే చోలే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. పూరి కాంబినేషనే కాదండి, చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. మేమైతే ఇవాళ పూరి కాంబినేషన్గా చేశాను. మరి ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూసేద్దామా లేట్ చేయకుండా. చోలే నేను నైటే నానపెట్టుకున్నానండి. ఇవి ఎంత బాగా నానితే మనకి అంత బాగా ఉడుకుతాయి. మార్నింగ్ మళ్ళీ వాష్ చేసి వీటిని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని ఇందులోకి చెక్క, లవంగా, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి ఒక two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసి ఇది చిటపటలాడుతుండగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. మనకి బిర్యానీస్లో కూడా బాగా రెడ్గా ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఈలోగా మనం ఒక మసాలా దంచుకుందాము. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసి ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వీటిని మిక్సీ జార్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏవైనా ఇలా దంచి వేస్తే ఆ ఫ్లేవర్సే వేరు కదా. చూసారా, ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా రెడ్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక దంచుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ లోలోనే పెట్టేసుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేగేలోపు మనము ఒక మూడు మీడియం సైజు టొమాటాలు ఇలా బాగా రెడ్గా పండినవి తీసుకోండి. ఇవి ప్యూరీ చేసేసుకుందాము. ఇలాంటి కర్రీస్కి టమాటాలు బాగా రెడ్గా పండితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అంతా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత salt, one and half tablespoon కారము యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూను ధనియాలు జీలకర్ర పొడి, అలాగే one teaspoon chole masala add చేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వేగిన తర్వాత టమోటా ప్యూరీ యాడ్ చేసేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా అంతా ఉడకాలి. ఇప్పుడు చోలే ఉడికించుకున్నాం కదా, ప్రెషర్ కుక్కర్ తీసేసి ఇందులో యాడ్ చేసుకున్నటువంటి మసాలాలన్నీ తీసేసుకుందాము. చెక్క, లవంగా, బిర్యానీ ఆకంతా కూడా. చూసారా, చోలే కూడా చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక గరిట వేసేసుకోవాలండి. ఇది గ్రేవీ కోసం అనమాట. ఇది ఇందులో టిప్ అనమాట. ఇవంతా కూడా బాగా మ్యాష్ చేయాలి మెత్తగా. యాక్చువల్గా అంటే కొంతమంది ఆలు వేస్తారు, ఆలు వేస్తే టేస్ట్ చాలా చేంజ్ అయిపోతుంది. ఈ చోలేనే వేసేసి ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీకైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చేయండి, చాలా బాగుంటుంది.
ఈ శనగలు ఇలా మన పోపులోకి వేసి బాగా మ్యాష్ చేయడం వల్ల ఏమవుతుందంటే గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది తెలుసా. మిక్సీకి వేసే కంటే కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలా చోలే అంతా బాగా మెత్తగా అయిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్నటువంటి చోలే మాత్రమే యాడ్ చేసుకుందాము, వాటర్ యాడ్ చేయకండి. ఇలా ఓన్లీ చోలే యాడ్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. ఎందుకంటే ఈ చోలే అంతా కూడా ఈ మసాలాలో కొద్దిసేపు మగ్గితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ వాటర్తో సహా అన్నీ యాడ్ చేసామనుకోండి, ఆ వాటర్కి ఈ మసాలా అంతా పట్టేసి ఏమవుతుందంటే మనకి చప్పిడి వచ్చేస్తుంది, కర్రీ టేస్ట్ బాగా రాదు. ఫస్ట్ ఈ శనగలంతా ఇలా బాగా మసాలా పట్టేలాగా ఫ్రై చేసుకుందాము. ఒక్క నిమిషం పాటు ఇలా లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇలా మసాలాలో చోలే అంతా ఉడికిందనుకోండి, మనకి చోలే తిన్నప్పుడు కూడా చప్పగా లేకుండా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకున్న తర్వాత ఇందాక చోలే ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ అంతా కూడా యాడ్ చేయాలి. ఇంకా తక్కువ వస్తే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలి దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసేయకండి, బాగోదు. ఇది కొంచెం దగ్గరగా ఉంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి రెండు నిమిషాలు బాగా మగ్గించుకుంటే కర్రీ అనేది అంత బాగా దగ్గరగా వస్తుంది. చూసారా మనకి గ్రేవీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు చూడ్డానికి ఇప్పుడు కూడా కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా, ఇంకా బాగా చల్లారితే కర్రీ ఇంకా బాగా దగ్గరగా వస్తుంది. అలా ఉంటే పూరి రోటీస్లోకి చాలా బాగుంటుంది. రైస్లోకి కావాలంటే ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మీరు దేంట్లోకి ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకొని అంతా అలా మిక్స్ చేసేసుకొని ఇంకొక నిమిషం పాటు అంతా మగ్గించుకుంటే లో ఫ్లేమ్లో మన గ్రేవీ అనేది బాగా చిక్కగా వచ్చేస్తుంది. మీరు ఏదైనా బగారా రైస్ కానీ జీరా రైస్లోకి చేస్తున్నారనుకోండి, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మీరు ఆఫ్ చేసుకోండి. నేనైతే పూరికి చేస్తున్నాను కాబట్టి కొంచెం తిక్కుగా ఉండాలని చెప్పేసి ఇంకొంచెం కుక్ చేసుకుంటున్నాను. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉంది కదా, చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుందండి. ఈ స్టేజ్లో నేను ఆఫ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, నేనైతే ఇవాళ చోలే కాంబినేషన్గా పూరి చేస్తున్నాను. పూరీలు చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో హోటల్లో లాగా. మామూలుగా అయితే పూరి నేను ఎప్పుడు పెద్ద చపాతీ లాగా చేసి ఫోర్ పీసెస్గా కట్ చేస్తాను. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చూపించాను కదా, కానీ ఇవాళ ఎందుకు నాకు ఈ కర్రీకి ఇలా రౌండ్గా చేసుకోవాలనిపించింది. అది కూడా ఇలా కొంచెం పెద్ద సైజుగా చేసుకోవాలనిపించి ఇలా పెద్ద పెద్దగా చేసేసాను. ఎప్పుడు చేసినా పూరీలు మాత్రం బాగా పొంగుతూ వస్తాయి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో.
పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వేడి వేడిగా మన ప్లేట్లో వడ్డించేసుకొని చోలే పూరి తిన్నామంటే టేస్ట్ అద్దరిపోతుంది అసలు. గ్రేవీ చూసారా ఇప్పుడు ఎంత తిక్కుగా వచ్చేసిందో. నాకు పూరీలోకి ఇలా ఉంటేనే ఇష్టం అన్నమాట. మీకు ఎలా ఇష్టం ఉంటే ఆ కన్సిస్టెన్సీ చేసుకోండి. మన ప్లేట్ అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా. చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాను, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. నాకు ఇలా వేడి వేడిగా తింటే చాలా ఇష్టం అండి. మరి నాలా మీలో ఎంతమంది ఉన్నారు ఇలాగా? చాలా సింపుల్గా ఉంది కదండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఎవరైనా కూడా ఈ కర్రీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసేయచ్చు కదా. మా ఇంట్లో వాళ్ళకైతే పూరీ కాంబినేషన్గా ఈ కర్రీ చాలా ఇష్టము. మరి మీకు ఏ కాంబినేషన్లో అయితే ఈ కర్రీ ఇష్టమో కమెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఒకటి మర్చిపోతున్నారండి, అది పదే పదే చెప్తున్నాను కదా, అదేనండి లైక్ చేయడం. ఈసారి మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching. Bye bye.